జాతిపిత మహాత్మా గాంధీకి యానాం నియోజకవర్గంలోని అధికారులు, నాయకులు ఘనంగా నివాళులర్పించారు. జాతిపిత మహాత్మా గాంధీకి యానాం నియోజకవర్గంలోని అధికారులు, నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఫెర్రీ రోడ్డులో ఉన్న గాంధీ విగ్రహాలకు యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి Muniswamy, municipal commissioner Khandavilli Ramakrishna, circle inspector షణ్ముగంలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీ చేసిన సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలలకు చెందిన నర్సింగ్ విద్యార్థులు, సమాచార శాఖాధికారి కెఎల్వి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అరే ఒక లైన్లో ఉండాలి ఉండాలి. ఎవరు ఏదో కోరుకోండి.
మరి
పెద్ద కొర్రమీను తీసుకొచ్చి లోపలికి.
హ్మ్.
మీకు ఫోటోలు అక్కడ పంపించాలి, ఇవి ప్రాబ్లం. రండి, ఇలా వచ్చండి అందరూ మొత్తం అన్ని డిపార్ట్మెంట్ వచ్చారండి.
Ten fifty nine to eleven siren. Next eleven nought two to eleven nought three siren. In between the siren eleven to eleven two.